సార్, ఫేజ్ వన్లో 159 క్రోర్స్ యాక్చువల్గా మనకు శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ వన్లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్, ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, హరిత బిల్డింగ్స్, అవి dismantling, ground levelling, slope protection మొత్తం కలిపి 159.31 crores sir.
Okay.
Next second ఫేజ్లో 94.49 crores sanction చేశారు సార్. అది 3 blocks sir, Vizianagaram, Vengi and Gajapati బ్లాక్స్కి only for structures sir. మళ్ళీ ఫేజ్ 3లో 112.76 crores sanction చేశారు సార్. ఫేజ్ 1, 2, 3 కింద చేశారు సార్. ఫేజ్ 3 అంతా కూడా architecture sir.
Total project cost estimated ఎంత, కంప్లీటెడ్ అయ్యే వరకు ఎంత అయింది?
యాక్చువల్గా 92.72 crores sir యాక్చువల్గా.
అది
దాని నుంచి అవును సార్.
434కి వెళ్ళింది.
యాక్చువల్గా ఫేజ్ 1, 2 కింద 92 క్రోర్స్ ఒకటి, 72 క్రోర్స్ ఒకటి ఇచ్చారు సార్. దాని నుంచి 451కి వచ్చాం sir.
92 included land levelling and all that?
అంత సార్.
అన్ని కలిపి.
అంత సార్.
ఇంటీరియర్ కూడా కలిపి.
అన్ని.
ఇంటీరియర్ సార్.
ఇది ఇంటీరియర్కి ఎక్స్క్లూజివ్గా 32 కోట్లు అయింది.
అవును sir.
So 397 plus 32.
Total 450, 434.
అంటే సార్, ఫర్నిచర్కి separate GO sir, interiors furnishings కూడా సెపరేట్ జీవో సార్.
ఇప్పుడు ఈ మిగతా ఫెసిలిటీస్, పవర్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అవన్నీ ఏంటి, శానిటేషన్ కానివ్వండి, ఎట్లా దాన్ని బిల్డప్ చేశారు ఇక్కడ? మీకు ట్రాన్స్కో డైరెక్ట్గా తీసుకొచ్చి సబ్స్టేషన్స్ పెట్టేసి?
సబ్స్టేషన్ అది సెపరేట్ జీవో ఉంది సార్, 13 క్రోర్స్కి సెపరేట్.
దీంతో సంబంధం లేదు.
లేదు సార్.
అది 13 కోట్లు.
13.5 crores sir.
ఎంతండి?
13.5 crores.
13.5.
Yes sir.
Okay. ఇది వాటర్?
వాటర్ అనేది జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై సెపరేట్ జీవో ఉంది సార్ దానికి మళ్ళీ.
ఎంత సపరేట్ పైప్ లైనా? 1 crore. 92.72 crores initial sanction చేసి ముందుకెళ్ళాల్సిన ప్రాజెక్టు చివరికి 453 కోట్లకు తీసుకెళ్లారు sir. Total land area here 69 acres sir, of which they have used 9.88 acres.
నాలుగు కాస్ట్ ఓవర్ రన్ ఎంత ఎక్కువైపోయింది. అవును సార్.
ఇది ఎవరు కన్స్ట్రక్ట్ చేశారండి ఇది?
DEC infrastructure. DEC infrastructure.
DEC అంటే అదేమి టెండర్లో ఫైనల్ చేశారా ఆ ఏజెన్సీని?
DEC.
ఓకే.
ఇది 450 కోట్లు పెట్టాం. కనీసం చిన్నగా ఆలోచించొద్దు. 453 కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కూడా అంత చిన్నగా ఆలోచించొద్దు. ఇంత ఒక ప్రైవేట్ వ్యక్తి ఎలా దీని మీద 453 కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతికారు. అది నా ఫస్ట్ థాట్. దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఉన్నారు. We should remain as టూరిజంకి ఆదాయం కావాలి. టూరిజం పెరగాలి. టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏం లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని
ఇన్కమ్ జనరేటింగ్.
ఇన్కమ్ జనరేటింగ్గా కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను, ఈ మీటింగ్స్, మైస్ అంటే meetings, incentives, Conferences and exhibition.
conferences.
ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని. This should be our proposal. So మీరు దీన్ని how to take it forward మీరు ఒకసారి ఒక రెజల్యూషన్ మీరు చెప్తే.
జనసేన లెజిస్లేచర్ విభాగం నుంచి మన అధ్యక్షులు వారు చెప్పిన సూచనలు, అట్ the same time గతంలో మనం చేసిన పోరాటం, అనేక సందర్భాల్లో కేసులు కూడా స్థానికంగా మన నాయకులపైన, కార్యకర్తలపైన, చివరికి ప్రెసిడెంట్ గారు కూడా ఒక రోజు వచ్చి సరదాగా టీ తాగుదాం, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ చూద్దాం అనే దానికి బయలుదేరినా కూడా హోటల్ నుంచి అడ్డుకుని రానికుండా వేల మంది పోలీసులతో ఆ రోజు ఇబ్బంది పెట్టారు. సో ఈరోజు మనందరం కూడా ప్రభుత్వంలో ఉండి ఆయన సారథ్యంలో ఈ విధంగా కూర్చుని మనం ఇదే ఋషికొండలో మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అయితే మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి, ఇది మన బాధ్యత, స్టేట్ యాసెట్ ఇది. అందులో టూరిజం శాఖలో టూరిజం డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థని తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. రాబోయే క్యాబినెట్ సమావేశంలో దుర్గేష్ గారు మీరు కూడా ముఖ్యమంత్రి గారితో దృష్టికి తీసుకెళ్ళి నోట్ ప్రవేశపెడితే ఇమీడియట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుని, ముందుగా అసలు నా అభిప్రాయం అయితే ఫస్ట్ హౌస్ కీపింగ్ మీరు చేయించాలి, ఎందుకంటే బాగా చెడిపోయింది. ప్రెసిడెంట్ గారు కూడా 2-3 చూపించారు ఎక్కడైతే కూలిపోయినాయో, అది హ్యూమన్ లైఫ్ కూడా ప్రమాదం అయింది దానివల్ల. సో ఆ రిపేర్స్ అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేసి క్వాలిటీ అష్యూరెన్స్, సేఫ్టీ ఆడిట్ ఇవన్నీ చేయాలి.
చాలా చక్కటి పాయింట్ అన్నారు ప్రెసిడెంట్ గారు. డిసెంబర్ టైం కల్లా టూరిజం ఎక్కువ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ టూరిజం కూడా పెరుగుతుంది.
పెరుగుతుందండి.
సో ఆ టైంకి మనం సిద్ధం చేసుకుంటే ఇది ఒక డెస్టినేషన్ ప్లేస్గా మనం ఈ మైస్ ఈవెంట్స్కి, వెడ్డింగ్స్కి, వీటికి జాగ్రత్తగా ప్లాన్ చేయొచ్చు. మనందరం ఈ రోజున మనం దీని గురించి మనం విజిట్ చేసిన సందర్భంలో ఒక తీర్మానంతో ఇంకా మెరుగైన వసతులు కల్పించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు ఏదైతే చేస్తున్నారో, వైజాగ్ని ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మార్చగలిగే అవకాశం దీని ద్వారా కూడా మనం తీసుకెళ్ళొచ్చు. So we'll all make a resolution to take this forward. We'll request the tourism minister to move the proposal in the government and immediately take the necessary steps under the guidance of our Deputy Chief Minister గారు అండ్ సీఎం గారు.